చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బియ్యం అయితే కడుక్కుందాం. మనమైతే బాస్మతి రైస్ బాస్మతి అయితే తెచ్చుకున్నాం. కాసేపు అయితే మనము బియ్యం అయితే నానబెట్టుకుందాం, ఎందుకంటే తొందరగా ఉడకడానికి ఉపయోగపడుతుంది.
మనమైతే ఎర్రగడ్డలు అయితే కట్ చేస్తాం. మనమైతే ఇప్పుడు చికెన్ తీసుకున్నాం, అలాగే రైస్ కూడా రెడీ అయిపోయింది. మనమైతే రెండు కలిపేసి టెంకాయలు అయితే వేసేద్దాం. టెంకాయలో ఫస్ట్గా మనం ఆయిల్ వేయండి. ఇప్పటికైనా ఆయిల్ వేసిన తర్వాత మనం మిక్స్ చేసిన దానికి మనకు సరిపడినంత వేసేయండి. కరెక్ట్గా లెవెల్కి వేసిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేయండి. వాటర్ వేసిన తర్వాత మళ్ళీ పొయ్యి మీద పెట్టేస్తాం.
మనం టెంకాయలు వేసిన తర్వాత మనం అయితే మంట అయితే పెట్టేసుకుందాం. ఇలాగైతే రెడీ చేసుకోండి, ఎందుకంటే టెంకాయ స్టేబుల్గా ఉంటుంది. చాలా వరకు మనకు బాగా స్టడీగా ఉంటేనే బాగా కాలుతుంది అది. చుట్టుపక్కల నాలుగు వైపులు కట్టెలు అయితే పెట్టేసుకోండి. కట్టెలు పెట్టేసిన తర్వాత మనం మంట వేసి పెట్టేద్దాం. చాలా వరకు మండలేదు అది, చాలాసేపటికి మండలేదు. మేము అటు ఇటు చేసేసి మండి ఎట్లా ఒకటి మండిచ్చేసాం. మొత్తానికైతే మండిచ్చేసాం. చూడండి ఎట్లా కాలుతుందో.
చూడండి ఫ్రెండ్స్, టెంకాయలో మనం బిర్యానీ పెట్టాం కదా, చూడండి ఇంకా ఉడుకుతుంది అది. చాలా వరకు కాలిపోయింది టెంకాయ, ఎంత పచ్చిగా ఉన్నది చూడండి. చూడండి ఫ్రెండ్స్, మనమైతే కొబ్బరి బొండంలో బిర్యానీ అయితే తయారు చేసాం కదా, అదైతే రెడీ అయిపోయింది. మీకైతే చూపిస్తాను తీసేసి. ఫ్రెండ్స్ కాలిపోతుంది ఇది, పట్టుకున్నాను అయినా కానీ బాగా చికెన్ అయితే ఉడికింది. చూడండి మీకే కనిపిస్తుంది కదా, చాలా బాగుంది కదా బిర్యానీ. బా ఫ్రెండ్స్ చాలా బాగుంది. ఏమనుకున్నాను బాగుంటుందో బాగుంటుందో అనుకున్నాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ఓకేనా? చికెన్ अच्छा అప్పా.
లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.